Hello hi friends, good morning అండి అందరికీ. ఈ vlog వచ్చేసి మా ఊర్లో సంక్రాంతి రోజు తీసిన vlog అనమాట. అండ్ ఇవి చూసారు కదా, ఇవి రెండు కూడా అలసందలేనండి, తెల్లవి నల్లవి అనమాట. ఇవి రెండు కలిపి మా ఏజెన్సీలో సంక్రాంతి రోజున ఒక స్పెషల్ అయితే చేస్తారనమాట. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను. అండ్ ఈ vlog అయితే ఫుల్గా చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుద్ది.
ఇంకా కందులైతే లేచిన వెంటనే నానబెట్టుకున్నాను అనమాట. నానబెట్టుకున్న తర్వాత దీనికైతే కొత్త కుండ కానీ కొత్త తపాలా లాంటిది కానీ వాడతారు ఈ ప్రసాదం చేయడానికి. ఇంకా కుండలు మా ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి కొత్త కుండ అయితే తీసి కొంచెం నీళ్ళు బాగా మరగబెట్టి వాటర్ పడేసిన తర్వాత
కందులు అయితే ఆ కుండలో పెట్టాను అనమాట. అండ్ దాంతోపాటు నేను ఇప్పుడు పొయ్యిలో పెడుతున్నాను కదా, దాన్ని అయితే అడ్డకాయలు అనేసి అంటారు.
మా ఏజెన్సీ ప్రాంతంలో ఈ సంక్రాంతికి అడ్డకాయలు అయితే కంపల్సరీ అనమాట. ఇది కూడా ప్రసాదంతో పాటు కలిపి పెడతారు. కందులు అయితే ఉడుకుతున్నాయి కదా, నేను వచ్చేసి దీనికోసం అయితే కొత్త బియ్యము చెరుగుతున్నాను అనమాట. ఇది ఈ సంవత్సరం మా అత్త పెద్దత్త వాళ్ళ పొలాల్లో పండింది కదా, ఆ ధాన్యంతో వచ్చిన బియ్యము.
కొత్త బియ్యంతో ప్రసాదం అయితే చేయాలన్నమాట. అండ్ కొత్త కుండలో ఇది ఇక్కడ పద్ధతి.
ఇంకా బియ్యాన్ని అయితే నేను నీట్గా చెరిగేసి క్లీన్ చేసేసుకున్నాను. ఈలోపు కందులు అయితే బాగా ఉడకాలన్నమాట. అది పూర్తిగా ఉడికేంత వరకు ఉంచాలి. ఇంకా ఈ లోపు అయితే అడ్డకాయలు కూడా కాలిపోయిందండి. ఇప్పుడు ఇది ఒలుచుకోవాలన్నమాట. ఇది ఒల ఒలవడం అనేది చాలా కష్టమైన పని. బాగా వేడిగా ఉండగానే ఒలవాలి, లేదంటే రాదనమాట, గట్టి పడిపోద్ది. చేతులు కాలుతున్నా సరే ఒలవడానికి ట్రై చేయాలి, లేదంటే గట్టి పడితే మళ్ళీ రాదు. నేనైతే గుడ్డ పట్టుకొని మరీ ఒలుస్తున్నాను. మా ఆయనకి చెప్తే ఎక్కడికి వెళ్ళిపోయారనమాట, ఈ అడ్డకాయలు ఒలిచి ఇచ్చేసి వెళ్ళు అనేసి అంటే. ఇంకా నేనే ఒలుస్తున్నాను. చెయ్యి అయితే కాలిపోతుంది.
ఈ సీజన్లోనే ఇవి ఎక్కువ పండుతాయి కాబట్టి ఇవి ఇలా ఒలిచి సంతల్లో కూడా తెచ్చి అమ్ముతుంటారు. ఇవి ఎండబెట్టి వేపి కూడా అమ్ముతుంటారు అనమాట. సీజన్ని బట్టి చాలా బాగుంటాయి అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇవి ఈ టైంలోనే దొరుకుతాయి కాబట్టి మా ఏజెన్సీ సైడ్ ఎవరైనా వచ్చినట్లయితే ఖచ్చితంగా కొని తిని ట్రై చేయండి. చెప్పాను కదా హెల్త్కి కూడా మంచిది అనేసి. ఇంకా అయితే నేను గుడ్డతో పా అదే గుడ్డతో పట్టుకొని ఒలుస్తున్నాను అనమాట. కందులు అయితే ఉడికేసింది. నేనైతే బియ్యం కడిగి దాంట్లో వేసుకుంటున్నాను అనమాట. అది కొంచెం వాటర్ ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే ఆ రైస్ కూడా ఉడకాలి కాబట్టి. ఇక్కడ ఏంటంటే మా ఏజెన్సీలో కొందరు సాయంత్రం పూట చేసుకుంటారు పండుగ, కొందరు పొద్దున్న చేసుకుంటారు. మేము వచ్చేసి పొద్దున్నప్పుడు చేసుకుంటున్నాము. పది పదకొండు లోపే ప్రసాదం అయితే దేవుడి మూలన పెట్టేయాలి. ఇంకా నేనైతే దుంపలు అయితే గీస్తున్నాను అనమాట కలగాయ కూర కోసం. అదేనండి, అన్ని రకాల కూరగాయలు కలిపి కలగాయ కూర వండుతారు కదా, దానికోసం. ఇవి వచ్చేసి కొండ మీద నుండి తెచ్చిన పిండి దుంపలు అనమాట. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి అండ్ ఇవి దొరకడం కూడా చాలా అరుదనమాట. ఎందుకంటే ఇవి ఎక్కడ పడితే అక్కడ దొరకవు.
అడవిలో ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది. అది కూడా ఇంచుమించు ఒక ఐదు ఆరు అడుగుల లోతు తవ్వితే కానీ దుంపలు అయితే దొరకడం చాలా కష్టం. సంతల్లో అమ్మినా కూడా చాలా ఎక్కువ రేటుకి అమ్ముతారు. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటది అనమాట. ఈ పండగ టైంలోనే వీటి కోసం అయితే అడవుల్లోకి వెళ్తారనమాట, వెళ్ళి తీసుకొస్తారు. అయితే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇచ్చారనమాట. వాళ్ళైతే దుంపల కోసం అడవిలోకి వెళ్ళారు నిన్న. అవి వచ్చేసి మాకు తెచ్చిస్తే మేము ఒక రెండు ఉడకబెట్టుకొని తినేసాము. అండ్ మిగిలిన దుంపలు కూర కోసం అనేసి ఉంచేసాను అనమాట. ఇంకా అన్నం కూడా సగం ఉడికిన తర్వాత అయితే పాలైతే వేసుకుంటున్నాను. ఇక్కడ మ్యాక్సిమం పాలు పాలు వేసుకోరు, కానీ నేను పాలు వేస్తున్నాను అనమాట. నార్మల్గా నీళ్ళు ఉంటాయి కదా, నీళ్ళతోనే ఉడకబెడతారు. నేనైతే పాలేసి కొంచెం ఉడికిన తర్వాత ఆ తర్వాత బెల్లం అయితే వేసుకున్నాను. ముందుగానే వేసుకుంటే పాలు విరిగిపోతాయి అంటారు కదా. ఇంకా లాస్ట్లోనైతే బెల్లం వేసుకొని అడ్డపిక్కలు ఒలిచాను కదా, అవి కూడా వేసుకొని కొంచెం యాలకుల పొడి కూడా వేసుకున్నాను. అది మొత్తం బెల్లం కరిగేదాకా ఉంచుకున్నాను అంతే. ఇంకా అయిపోయింది ప్రసాదం అయితే. దీన్ని అయితే మేము పులగం అనేసి అంటాము, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి కలగాయ కూర కోసం అన్ని రకాల కూరగాయలు ఇంట్లో ఉన్నవన్నీ కూడా మిక్స్ చేసి కట్ చేశాను. ఫస్ట్ కుండలో వండుదాం అనుకున్నాను, కానీ ఆ కుండ చిన్న చిల్లు పడింది అనమాట. మళ్ళీ అది తప్పెల్లో ట్రాన్స్ఫర్ చేశాను. ఇదైతే వెజిటేబుల్స్ అన్ని కలిపి కూర వండేసుకోవడమే. ఇది కూడా మూలన పెట్టడానికి, అదే దేవుడి మూలన పెట్టడానికి కోసమే. ఈ సీజన్లో ఏవేవైతే దొరుకుతాయో అవన్నిటినీ కలిపి వండుతారనమాట ప్రసాదం లాగా. నాకు తెలిసినంత వరకు ఇది మా ఏజెన్సీలో మాత్రమే ఈ వంటకాలు అయితే చేస్తారు, ఈ పులగం అనేది అని నేను అనుకుంటున్నాను.
కూడా.
మీకు ఎవరికైనా ఈ రెసిపీ తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. నేను వచ్చేసి చిన్న పిడతలో అయితే టీ పెట్టుకుంటున్నాను అనమాట. పొద్దున్నుండి టీ కూడా పెట్టుకోలేదు. పూజ అయ్యేంత వరకు ఏమి తినకూడదు అనేసి. ఆల్మోస్ట్ చాలా టైం అయిపోయింది. ఇవాళ లేచేసరికి టైం చాలా అయిపోయింది అనమాట. ఇంకా అలా అని చెప్పి నేనైతే పిడ అదే చిన్న పిడత అంటాం మేము, దాంట్లోనైతే టీ పెట్టుకున్నాను. చాలా బాగుంది అసలు. దీం ఇది ఫస్ట్ టైం దీంట్లో తాగడం. కొత్త కుండలో కొంచెం మట్టి వాసన వస్తుంది అంటారు, కానీ చాలా బాగుంది అనమాట టీ. ఇంకా మా ఆయన వచ్చేసి వీడియో తీస్తుంటే నేను చెప్తున్నాను అనమాట బాగుంది అనేసి.
నేనైతే టీ తాగుతూ రిలాక్స్ అవుతున్నాను అనమాట. పొద్దున్నప్పుడు అస్సలు ఫ్రీగా టీ తాగడానికి అవ్వదు. అంటే ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు అలా కూర్చొని తాగితే బాగుంటుంది అనిపిస్తుంది కదా, అలా అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బూరెల కోసం రెడీ చేస్తున్నాం అనమాట. పప్పు అయితే ఉండలు చుడుతున్నాము, నేను మా అత్త, చెల్లి అవుతుంది నాకు, దానికోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా మా అత్త వచ్చేసి వేస్తుంటే నేను వచ్చేసి తీస్తున్నాను అనమాట. ఈ బూరెలు వేయడం అనేది ఒక ఆర్ట్ అంటారు కదా, అది స్కిల్స్ తెలియాలన్నమాట. మా అత్త కూడా కొంచెం బాగా దలసరిగానే వేసేసింది. నాకేంటంటే పై పొర కూడా పల్చగా ఉంటే బాగుంటుంది, కానీ నిజంగా బూరెలు వేసే వాళ్ళకి కొంచెం ఇది ఉండాలి, ఎందుకంటే ఇది అందరికీ వచ్చేది కాదు కాబట్టి. అలా నేను అనుకుంటున్నాను. మరి నాకు వచ్చు, కాకపోతే పర్ఫెక్ట్గా చేయలేనేమో అని భయం, అందుకే నేను ట్రై చేయలేదు. ఇంకా ఫస్ట్ వేసిన పది పదో తొమ్మిదో మా అత్త అయితే మూలను పెట్టేసింది అనమాట. ఇంకా పెద్దవాళ్ళు వాళ్ళే కాబట్టి ఫస్ట్ పూజ అయితే వాళ్ళు చేసేసుకున్నారు. ప్రసాదం అంతా కూడా రెడీ చేసి ఇచ్చేస్తే పెద్దలకైతే బట్టలు పెట్టేసి ఏమేమి ప్రసాదాలు ఏమేమి తెచ్చామో అవన్నీ కూడా మూలను పెట్టేసుకున్నారనమాట. అసలు అయితే టైము పదకొండున్నర ఇలా అవుతుంది. ఇప్పుడు వచ్చి మేము దం దండం కూడా పెట్టుకోలేదు, పూజ గదిలోకి రాలేదు. వాళ్ళు పెద్దవాళ్ళు వచ్చేసి ఫస్ట్ చెప్పాను కదా అన్నీ చేసి చేస్తారు వాళ్ళే. ఇంకా ఒక్కొక్కరు అలా స్నానాలు చేసి దండం పెట్టుకున్నారు, కానీ నేను దండం కూడా పెట్టుకోలేదు. ఇంకా పులగం అయితే దేవుడికి ప్రసాదంగా పెట్టేశారు కదా. ఇంకా మిగతా వాళ్ళు కూడా వడ్డించుకొని తినేవచ్చు అనమాట. నేనైతే పొద్దున్న టిఫిన్ కూడా చేయలేదు, టిఫిన్ తయారు చేసాం కానీ నేను టిఫిన్ కూడా తినలేదు. ఇంకా అది ఇది ఒకేసారి ఇదే తినేద్దామని నేను పులగం అయితే వడ్డించుకుంటున్నాను అనమాట. ఈ టైంలో ఎవరింటికి వెళ్ళినా ఇదే ఉంటుంది. ఇంకా ఇంకా బూరెలు చేసాం కదా, బూరె కూడా ఒకటి వేసుకొని ఇంకా మన డ్రీమ్ హోమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ప్రశాంతంగా కూర్చొని తింటున్నాను అనమాట. ఇది తినేసిన తర్వాత అయితే ఎక్కడికైనా వెళ్దాం వెళ్దాం అనుకుంటూ చాపర అయితే వచ్చేసాము లాస్య నేను మా ఆయన. ఎవ్రీ ఇయర్ కూడా పండగ అంటే ఇంట్లో పనులకి ఇంట్లో సందడికే సరిపోద్ది, బయటకి ఎక్కడికి వెళ్ళాం. కానీ ఈ ఇయర్ మాత్రం నాకు అలా ఎక్కడికైనా వెళ్ళాలనిపించింది అనమాట. ఇంకా వంట వార్పు అదంతా అయిపోయిన తర్వాత మామూలుగానే నార్మల్గా అలా ఎక్కడికైనా తిరగడానికి వెళ్దాం అనుకుంటూనే ఇంత దూరం అయితే వచ్చేసాము. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా ఎప్పుడు ఇటు అటు అంతగా తిప్పలేదు కదా, ఇక్కడ మళ్ళీ కొంచెం మంచిగా చేశారనమాట. చాపర ఇంతకు ముందులా లేదు, మొత్తం గార్డెన్ కానీ పిల్లల పార్క్ కానీ ఇలాంటి చిన్న చిన్నవి కొంచెం బాగుంది ఇప్పుడైతే చూడ్డానికి కూడా తిరగడానికి కూడా. ఇంకా అలా అని చెప్పి ఎప్పుడు అరకు వచ్చినా ఇటు అటు తిరుగుతుంటాం కానీ ఇక్కడైతే దిగము. దిగిన అవేవో చికెన్ పుల్లలు అవి కొనుక్కొని తినుకొని వెళ్ళిపోతాం కానీ ఫ్రై అయితే రామన్నమాట. ఎందుకంటే ఎప్పుడూ చూసేదే కదా. పైగా ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు పెద్దవాళ్ళకైతే, ఫైవ్ ఇయర్స్ తర్వాత పిల్లలకైతే థర్టీ రూపీస్ అనమాట. ఇంకా మాటి మాటికి టికెట్ కొనుక్కొని ఏం వెళ్తాం, చూసిందే కదా అని ఎప్పుడు కూడా దిగము. కాకపోతే లాస్ట్ కొంచెం అలా తిప్పినట్టు ఉంటది కదా అని ఇక్కడికైతే వచ్చేస్తామన్నమాట. చూడండి భలే ఎంజాయ్ చేస్తున్నారు కదా జారుకుంటూ. మేము వచ్చిందే రెండున్నర మూడు ఆ టైంలో వచ్చాము. అప్పటికే చలి స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా మేము అనుకొని రాలేదు కాబట్టి ఏదో వచ్చి అలా చూద్దాం అనేసి ఉద్దేశంతోనే దిగామన్నమాట. ఎంజాయ్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం మార్నింగ్ అప్పుడు వస్తే మధ్యాహ్నం అంతా కూడా కొంచెం పీస్ఫుల్గా ఉండడానికి అయితే అవుద్ది. అండ్ మాది తెలుసు కదా పాడేరు అరకు సైడ్ అనమాట. మా విలేజెస్లో మొత్తం చాలా బాగుంటుంది కాబట్టి మాకు కొత్తగా అనిపించవు ఇలాంటి ప్లేస్లు, అందుకే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించామన్నమాట. ఎందుకంటే మాకు ఎటువైపు చూసినా సూపర్ లొకేషన్స్ ఉంటాయి అసలు దగ్గర దగ్గరలోనే. ఇంకా వీళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ వాళ్ళందరూ వస్తుంటారు అనమాట. బెస్ట్ టూరిస్ట్ ప్లేస్లు అన్నీ కూడా ఇటు సైడే ఉన్నాయి కదా, ఇంకా అవి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా టూరిస్టులే.
ఇంకా లాస్ట్ అయితే ఇందాక అక్కడ కూర్చొని ఉన్న వాళ్ళని చూసి నేను అలా కూర్చుంటాను అని చెప్తే సరే అని చెప్పి కూర్చోమన్నాను. ఫొటోస్ తీస్తున్నాను అనమాట. లాస్ట్కి అయితే ఫోటోలు తీస్తాను, సరిగ్గా కూర్చో అంటే అక్కడ కూర్చొని ఆడుకుంటుంది. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి. నేను థంబ్నెయిల్ యాడ్ యాడ్ చేస్తాను. అండ్ ఇక్కడైతే రెండు గ్రూపులు అయితే దెం దెంస అనేసి ఇక్కడ ట్రెడిషనల్ డాన్స్ ఉంటుంది అనమాట. అదైతే వేస్తున్నారు. దానికి కూడా టికెట్ తీసుకుంటారు అనుకుంటున్నాను. చెప్పాను కదా మాకు ఇవన్నీ కొత్తగా అనిపించవు కాబట్టి అంత పర్టిక్యులర్గా ఏమీ చూపించట్లేదు. పైనుండి అయితే లొకేషన్ ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది. కొంచెం టైము ఎక్కువ మన దగ్గర టైం ఎక్కువ టైం ఉంటే రిలాక్స్గా ఎంజాయ్ చేయడానికి అయితే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం డెవలప్ చేశారు, టూరిస్టులు కూడా ఎక్కువ అయ్యారు కాబట్టి ఇప్పుడు ఇంకా బాగుందన్నమాట. మేమైతే పన్ పైన చిన్న డాబా లాంటిది ఉంటే దాని పైకి ఎక్కి చూస్తున్నాము మొత్తం కూడా. లొకేషన్ పైనుండి చాలా బాగుంది. ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి అయితే సూపర్ ఉంటుంది. మీరు ఈ టైంలో అరకు వచ్చే వాళ్ళైతే ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ బాగుంటుంది. ఒకసారి వచ్చి ట్రై చేయండి. నాకు తెలిసి నా వీడియోస్ చూసే వాళ్ళలో కూడా చాలామంది వచ్చే వచ్చి చూసిన వాళ్ళు ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇంకా పైనుండి చూస్తేనే కానీ మాకు అక్కడ పార్క్ ఉందని తెలియలేదనమాట. అలానే లాస్ట్కి ఒక ఫోటో తీస్తాను, అక్కడ నిలబడమంటే నా ఎదురుగా ఉన్న వాళ్ళని చూసి అది సిగ్గుపడుతూ మెలకలు తిరిగిపోతుంది. ఇంకొక ఫోటో కూడా బాగా రాలేదని చెప్పి పార్క్ అయితే వెళ్దామని అక్కడికైతే వెళ్తున్నాం. ఇప్పటిదాకా తెలియదు మాకు పార్క్ కూడా, పిల్లల పార్క్ కూడా చేశారనేసి. ఇంకా పైకి ఎక్కి చూస్తే అప్పుడు కనిపించింది ఆ పిల్లలు ఆడుకునేవన్నీ కనిపిస్తే. లాస్ట్కి అలాంటివి అయితే భలే ఇష్టం అనమాట. ఇంతకు ముందు వైజాగ్ ఒకసారి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా అలా అని చెప్పి కొంచెం టైం ఉంది కదా అని అక్కడికైతే తీసుకెళ్తున్నాను, ఆడుకుంటుంది కదా అనేసి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఫుల్ హ్యాపీ. ఎక్కువ జనాలు కూడా లేరు ఈ ప్లేస్లో, ఉంటే అయితే ఆడుకోవడానికి ఫ్రీగా ఉండకపోనేమో కానీ ఎవరు లేరని బాగా ఆడుకుందనమాట. ఇంకా మా ఆయన వచ్చేసి నేను స్వీట్ కార్న్ నెక్స్ట్ చికెన్ పుల్లలు ఉంటాయి కదా, మేము ఎప్పుడు ఇటువైపు వచ్చినా అది మాత్రం కంపల్సరీ మా ఫేవరెట్ అనమాట. అవి తెమ్మని చెప్పి పంపించాను నేను. లాస్ట్ అయితే ఇక్కడ ఈ పార్క్ దగ్గర అయితే ఉన్నామన్నమాట.
మెల్లిగా అన్నానా? ఉండు, మీ నాన్న వస్తే ఎక్కడున్నాడో అక్కడ.
ఊగుతావా అది? కూర్చో లాస్య, అక్కడే ఉండు ఉండు ఉండు, నేను పట్టుకుంటా. ఇప్పుడు కూర్చో, ఎక్కి కూర్చో. ఉయ్యాల ఊగేది ఇలా. కానీ నేను ఇటుపక్క కూర్చుంటే బాగుంది. ఇంతలో
లాస్ట్ అయితే బాగా ఎంజాయ్ చేసిందనమాట. ఇంకొంచెం టైం ఉండుంటే బాగుండేది, కానీ మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళడానికి టైం అయిపోద్ది. ఎందుకంటే చలికాలం కదా, చలి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నుండి మాకు ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. పైగా ఏం కూడా తీసుకురాలేదు, లాస్ట్ స్వెటర్ కానీ ఏం కూడా తెచ్చుకోలేదు. సో చలికి ఇబ్బంది పడిపోతామని ఏదో కాసేపు అలా ఆడిపించాను. ఇంకా ఈ లోపు అయితే మా ఆయన పంపించాను కదా, అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా ఇవి తినేసి అయితే ఇంటికైతే బయలుదేరిపోయాం. మీ వీడియో అయితే ఇంతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఎక్కడ కూర్చున్నా?
బాయ్.